హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అబ్దుల్ రెహమాన్. డ్రీమ్ లెవెన్ ఎలా ఆడాలో, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మన ఆంధ్రాలో జస్ట్ నలభై తొమ్మిది రూపాయలు ఒక టీం క్రెడిట్ చేస్తే కోటీశ్వరులు కావచ్చు, లేకుంటే మీకు ఫార్టీ నైన్ రూపీస్ రిటర్న్ రావచ్చు. కానీ దీంట్లో లాస్ అనేది ఏం మాత్రం ఉండదు ఫ్రెండ్స్. కానీ ఒకటి ఫ్రెండ్స్, పది ఇరవై టీంలు పెట్టద్దండి ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి పెట్టండి. మీకు నమ్మకం ఉన్నప్పుడు, కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు పది ఇరవై టీంలు పెట్టండి. ఎందుకంటే డబ్బు లాస్ అవుతాయి ఫ్రెండ్స్. డైలీ థౌజండ్ రూపీస్ అంటే నెలకు ముప్పై వేలు అయిపోతుంది. అలా చేయకండి ఫ్రెండ్స్. డైలీ ఒక ఒక్కటే ఒక టెస్ట్ చేయండి, అంతేగాని పది ఇరవై చేయకండి ఫ్రెండ్స్. డబ్బులు ఉన్న వాళ్ళు చేస్తారు సార్, మన లాంటి వాళ్ళు మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు ఎక్కడ ఆలోచిస్తారు కదా. పది రూపాయలు ఇప్పుడు నాలుగు నా యాభై రూపాయలు పెట్టినామంటే ఒక పెట్రోల్ కన్నా పనికి వస్తుంది మనకి. ఎక్కువ వద్దు ఫ్రెండ్స్, ఒక టీం చాలు. దేవుడు ఇచ్చే దాంట్లోనే ఇచ్చేస్తాడు. అదే లేదు మన నమ్మకం, నమ్మకం ఉంటేనే ఒక పది టీంలు ఇరవై టీంలు పెట్టండి. కానీ డైలీ అదే పనిగా ఇరవై ముప్పై డైలీ పెట్టకండి ఫ్రెండ్స్. అది సార్ ఫ్రెండ్స్ నేను చెప్పేది. మనకి ఆశ ఉంటుంది ఫ్రెండ్స్, కానీ ఒక్కరికే తగులుతుంది ఫ్రెండ్స్. అది కూడా ఇప్పుడు డ్రీమ్ లెవెన్లో పదివేలు ముప్పై వేలు ఒక్కొక్క ఊరికే మూడు మూడు వద్దు ఫ్రెండ్స్. మనకి అంతంత ఇన్వెస్ట్మెంట్స్ చాలు. నలభై తొమ్మిది రూపాయలు కొడితే ఒకసారి కంపల్సరీ కొడతాం ఫ్రెండ్స్. డైలీ నలభై తొమ్మిది రూపాయలు మేము ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాము. ఇంపాసిబుల్ ఫ్రెండ్స్. నా ఐదు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు కాదు, ఎప్పుడో ఒకసారి కొడతాం. ఎందుకంటే మనకు అలవాటు అయి ఉంటుంది. ఇప్పుడు నాకు ఫోర్ ఇయర్స్ అయ్యింది. ఫస్ట్ నేను నలభై తొమ్మిది రూపాయలు వెళ్ళిపోయేది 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 రాను రాను ఒక ఆరు నెలలు అట్లా వెళ్ళిపోయింది. తర్వాత ఆరు నెలల నుండి మూడున్నర సంవత్సరాలు ఏం పోవడం లేదు ఫ్రెండ్స్. నా డబ్బులు నాకు వస్తున్నాయి. ఊరికే ఒక హ్యాబిట్ లాగా పెట్టుకున్నాను అంతేగాని అదే పనిగా ఆడడం లేదు. దేవుడు ఇస్తాడు ఫ్రెండ్స్, ఎప్పుడో ఒకసారి మనిషికి ఒక అవకాశం అనేది ఇస్తాడు. అందుకే ఓపికగా పెట్టాలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసేది ఎలాగనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ ప్లే స్టోర్కి వెళ్ళి ఫేక్ జీపీఎస్ అని లేకుంటే ఫేక్ లొకేషన్ అని టైప్ చేసి ఫేక్ లొకేషన్ అని టైప్ చేసి ఇక్కడ ఫేక్ జీపీఎస్ లొకేషన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత డౌన్లోడ్ చేయండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసింది, డౌన్లోడ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి నేను డౌన్లోడ్ చేసి డిలీట్ చేసింది, అన్ఇన్స్టాల్ చేసినాను. మళ్ళీ ఇప్పుడు డౌన్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకే చూడండి ఫ్రెండ్స్, డౌన్లోడ్ అవుతుంది. కొంచెం టైం తీసుకుంటుంది, కానీ అంతగా తీసుకోదని నాకు తెలుసు. చిన్న యాపే అది. డౌన్లోడ్ అయిపోయి డౌన్లోడ్ అయిపోయింది ఫ్రెండ్స్. డౌన్లోడ్ అయిపోయినాక ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా ఓపెన్ సెట్టింగ్ అని వస్తుంది, ఓపెన్ సెట్టింగ్స్ అని వస్తుంది. ఓపెన్ సెట్టింగ్స్ అని వచ్చినాక డెవలపర్ ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఓకే చేయండి. మళ్ళీ కిందకి వెళ్ళండి. కిందకి వెళ్ళి కనుక సెలెక్ట్ మోక్ లొకేషన్ యాప్ దానిపైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఫేక్ జీపీఎస్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొంతమంది డెవలపర్ చూపిదు, అది సెట్టింగ్స్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా అది చేసిన తర్వాత మనం ఇట్లా మ్యాప్ చూపిస్తుంది. మనం కర్ణాటక తమిళనాడు దగ్గర ఉన్నాం కదా, ఆంధ్ర, అవి ఆ లొకేషన్లో సెట్ చేసుకోవాలి మనం మ్యాప్ని. నేను ఇక్కడ హిందూపూర్ దగ్గర ఉన్నాను కాబట్టి నేను గోరిబిద్దనూరు చెక్ పోస్ట్ పెట్టు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ తుమ్కూరు పెట్టుకోవచ్చు, బెంగళూరు పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. లొకేషన్ మాత్రం క్లిక్ చేసుకోవాలా, పాయింట్ పెట్టుకొని సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి బెంగళూరు గోరిబిద్దనూరు, నేను గోరిబిద హిందూపూర్ పక్కన ఉన్నాను కాబట్టి గోరిబిద్దనూరు క్లిక్ చేసుకున్నాను. ఓకే అయిపోయింది. ఓకే అయిపోయిన తర్వాత తర్వాత డ్రీమ్ లెవెన్ని ఓపెన్ చేయాలి. ఎప్పుడైనా కూడా చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లొకేషన్ని ఫేక్ లొకేషన్ ఓపెన్ చేసిన తర్వాతే డ్రీమ్ లెవెన్ ఓపెన్ చేయాలి. అట్లా చేస్తేనే మనకు ఓపెన్ అవుతుంది. ఏమైనా డబ్బులు వేసేది, ఇది చేసేదంతా, సెట్టింగ్ చేసేదంతా మన ఆంధ్రాలో అట్లా ఉంది. ఎప్పుడు ఓపెన్ అవుతుందో తెలియదు మన ఆంధ్రకి, ఇప్పటి వరకు రాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది. ఐపీఎల్లో ఏమైనా టీమ్స్ కావాలంటే నేను పెడతాను ఫ్రెండ్స్. నా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఫార్టీ నైన్ రూపీస్ పోగొట్టుకోను ఫ్రెండ్స్. నేను యాభై రూపాయలు పెట్టాలంటే ఆలోచిస్తాను. యాభై రూపాయలు పెట్టానంటే నాకు యాభై రూపాయలకి నూరు రూపాయలు రెండు వందల రూపాయలు రావాలి కన్ఫామ్గా. లేకుంటే పెడతాను, అట్లా అలా ఉంటేనే పెడతాను, లేకుంటే పెట్టాను ఫ్రెండ్స్. సరే ఐపీఎల్ కన్ఫామ్గా కొడతాను ఫ్రెండ్స్, ఈసారి కోటి రూపాయలు కొడతాను ఫ్రెండ్స్, నమ్మకం ఉంది. ఎవరైనా నన్ను ఫాలో చేయాలనుకుంటే ఫాలో చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ పెడతానే ఉంటాను ఫ్రెండ్స్ నేను.